భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాశ్మీర్లోని పహాల్గాంలో అమాయక పర్యాటకులను ఉగ్రవాదులు కాల్చి చంపినందుకు నిరసనగా కొత్తగూడెం రైల్వే స్టేషన్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఉగ్ర దాడిలో మృతి చెందిన వారికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఐఎస్ఐ ఉగ్రవాదులు పాకిస్తాన్ మద్దతుతో దేశంలోకి ప్రవేశించారని, భారతదేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా పాకిస్తాన్ తీవ్రవాదులు చేసిన దుశ్చర్యను అందరూ ఖండించాలని, దేశ ప్రజలందరూ ఐక్యతను చాటాలన్నారు. భారతదేశంలో హిందూ ముస్లింలు ఎంతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటారని, భారత ప్రభుత్వం ఈ చర్యను ఆషామాషీగా తీసుకోవద్దని పాకిస్తాన్ ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపాలన్నారు. కేంద్ర ప్రభుత్వం అసువులు బాసిన వారి మృతికి బదులు తీర్చుకోవాలన్నారు.
భారతదేశంలో ఒక ఒక ముస్లిం సోదరుడి ఇంట్లో ఆడపిల్ల పెళ్లి జరిగితే, వినాలందరు దయచేసి, ఒక ముస్లిం సోదరుడి ఇంట్లో పెళ్లి జరిగితే ఆ ఇంట్లో ఆ ఆడపిల్లకి మేనమామ హిందూ అవుతున్నాడు, మేనమామ హిందూ అవుతా ఉన్నాడు.
ఒక ముస్లిం సోదరుడి ఇంట్లో, ఒక హిందూ సోదరుడి ఇంట్లో ఒక చుట్టం చచ్చిపోతే ఆ పాడే ముస్లిం సోదరుడు మోస్తా ఉన్నాడు. ఇది నిజమా కాదా చెప్పండి? ఇది నిజమా కాదా చెప్పాలి. ఇక్కడ మనం ఏమైనా విడివిడిగా ఉంటున్నామా, కలిసి ఉంటున్నామా? ఇక్కడ విడివిడిగా ఉంటున్నామా, కలిసి ఉంటున్నామా? కలిసే ఉంటున్నాం మనం అందరం. కానీ జరుగుతున్నది ఏంటి? జరుగుతున్నది ఏంటి? ఒక ముస్లిం అని చెప్పి చెప్పి ఇక్కడ కలిసిపోయటానికి అక్కడి నుంచి వచ్చి చాలా క్లియర్ గా ముస్లిమ్స్ అయితే మేము చంపేస్తాం, హిందువులు అయితే మేము ముస్లిమ్స్ చంపాం, హిందువులు అయితే చంపేస్తాం అని చెప్పి వేరు చేసి మనలో విభేదాలు పెట్టడానికి చేసినటువంటి కుట్రల్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇక అయిపోయింది, ఓపిక అయిపోయింది.